ఇదే నా పల్లెటూరు, ఇదే నా తల్లిగారు, మా ఊరి పాడి పంట రాములోరి దీవెనంట. తల్లి గోదావరి నీళ్లు కడిగ సీతమ్మ పాదాలు, ఊరంతా హాయ్ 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 రాములోరి దీవెనంట.
కనులారా చూద్దాము కదలిరారమ్మా. పసుపు కుంకుమ జంట కట్టి పెళ్లి నేడమ్మా. లక్ష్మీ నరసింహ కళ్యాణం భువికి దిగి వచ్చే దివ్య వైభవం.
హాయ్, హలో, నమస్తే అందరికీ. అందరూ బాగున్నారా? Welcome back to our channel. ఈ రోజు వీడియో వచ్చేసి లక్ష్మీ నరసింహ స్వామి వారి తిరునాళ్ళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మా ఊరికి ఇక్కడికైతే త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. మా ఊరి నుంచి మేము బస్సులో వచ్చేస్తాము. అక్కడ రోడ్ దగ్గర దిగాము. అక్కడ నుంచి బై వాక్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. రోడ్డుకి టెంపుల్ కి కొంచెం డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ తిరునాళ్ళు అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ లైటింగ్స్ ఎంత ఎంత బాగుందో కదా. ఇక్కడ మీకు లైటింగ్ ఫుల్ గా కనిపిస్తుంది ప్రభ అన్నమాట. ఇక్కడ రెండు ప్రభలు అయితే పెట్టారు. ఇప్పుడు ఇప్పుడు అయితే కొన్ని ప్రభలు అయితే కనిపించడం లేదు కొన్ని చోట్ల. ఇవి వచ్చేసి కరెంట్ ప్రభలు. సో పర్మిషన్స్ ఇవ్వాలి కదా గవర్నమెంట్ వాళ్ళు. సో వాటి కోసం అయితే కొన్ని చోట్ల ప్రభలు అయితే పెట్టట్లేదు. అండ్ ఇక్కడైతే రెండు ప్రభలు అయితే పెట్టారు. కూడా కరెంట్ ప్రభలే అన్నమాట. సో పార్టీస్ ఉంటాయి కదా అలా అన్నమాట. అండ్ ఇక్కడ మేమైతే టెంపుల్ వెళ్తున్నాము. ఇక్కడ పక్కన గ్రౌండ్ లో అంటే పరిసరాల్లోనే బొమ్మలు కూడా పెట్టారు. సో ఇక్కడ ఇది వచ్చేసి టెంపుల్ కి ఎంట్రీ అన్నమాట. ఇలా పైకి స్టెప్స్ ఎక్కి వెళ్తే స్వామివారి టెంపుల్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి టెంపుల్ కొండ పైన ఉంటుంది. కొండ పైన ఇక్కడ ఇలా మెట్లు అయితే వేసారనమాట.
సో మేమందరం కలిసి చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటా వెళ్ళాము సందడిగా. చూద్దాం ఇలా వెళ్ళాము. ఇలా చాలా మంది వచ్చారు కానీ మేమైతే ఇలా వెళ్ళామన్నమాట. సో చాలా బాగుంది. బాగుంది టెంపుల్ చూడడానికి. ఇంక ఇక్కడ ప్రతి సంవత్సరం చాలా బాగా చేస్తారు తిరునాళ్ళైతే. నేనైతే ఇది తిరునాళ్ళకి వెళ్ళాను ఫస్ట్ టైం. అవును, పక్కనే ఉండి కూడా ఇన్ని సంవత్సరాలకి తిరునాళ్ళకైతే వెళ్ళాను. చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నారు. లక్ష్మీ నరసింహ స్వామి వారు అనేది ఇక్కడ వెలిసారనమాట. సో ఎవ్రీ ఇయర్ మేలోనే ఉంటుంది తిరునాళ్ళు అనేది. ఈసారి అయితే వెళ్ళగలిగాను. చాలా బాగా జరిగింది తిరునాళ్ళ మాత్రం. ఈసారి స్వామివారిని దర్శించుకోవడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడ మెట్ల మీద మామూలుగా నడవడమే కొంచెం కష్టం అనుకుంటే ఇక్కడ ఒక ఆవిడైతే మోకాళ్ళ మీద నడుస్తున్నారు. చాలా మంది కోరికలు కోరి నెరవేరాయి. అలా నెరవేరిన వాళ్ళు ఇలా మోకాళ్ళ మీద నడుస్తున్నారు, మొక్కుకుంటారు కదా, సో వాళ్ళు అనమాట. ఇక్కడ చూస్తున్నారా కొండ మీద నుంచి ఎంత బాగుందో వ్యూ అనేది ఊరిది. సో ఇంకా ఈ వీడియోలో స్టార్టింగ్ లో పెట్టింది అయితే ఈ టెంపుల్, అలాగే ఆ ఊరు మార్నింగ్ వ్యూ, ఇది వచ్చేసి నైట్ వ్యూ అన్నమాట. క్రౌడ్ అయితే చాలా మందే వచ్చారు. మేము ఇంకా నైట్ దర్శనం చేసుకునేసరికి కొంచెం పర్లేదు అనిపించింది. మార్నింగ్ అయితే ఇంకా క్రౌడ్ ఎక్కువైతే ఉన్నారంట. ఇంకా ఇక్కడైతే దర్శనం కోసం మేమైతే ప్రదక్షిణం చేస్తున్నాము. ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత ధ్వజస్తంభం దగ్గర అయితే దండం పెట్టుకుంటున్నాము. ఇక్కడ ధ్వజస్తంభానికి ఇలా కట్టారు, అది ఎందుకో మీకు తెలిస్తే మీరు కామెంట్ చేసేయండి. ఇక్కడ ధ్వజస్తంభానికి ఇంకా దండం అంతా పెట్టేసుకున్న తర్వాత ఇంకా దర్శనానికి అయితే లోపలికి వెళ్తున్నాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే దర్శనానికి వెళ్తున్నాము. ఇక్కడ ఇది వచ్చేసి స్వామివారి గుట్ట అన్నమాట. ఇంకా అమ్మవారు అయితే ఇక్కడ మనకి దర్శనం ఇస్తారు. అండ్ ఇక్కడ మేమైతే దర్శనానికి వెళ్తున్నాము. దర్శనం చూస్తున్నారా ఎంత మంది క్రౌడ్ ఉన్నారు. అప్పటికి మేము చాలా కొంచెం త్వరగానే వెళ్ళాము మిగిలిన వాళ్ళతో పోలిస్తే, అందుకే అంత తక్కువగా దర్శనం అయిపోయింది.
ఇంకా
ఇక్కడ కనిపించేది వచ్చేసి స్వామివారి హుండీ. ఇక్కడ ఇలాంటి హుండీలు అయితే నేను చాలా అరుదుగా చూస్తాను, బట్ ఇక్కడైతే ఉందన్నమాట. ఇంకా ఇక్కడ టికెట్లు అండ్ మేమందరం మంచిగా స్వామివారి హుండీలో మనీ అయితే వేసాము. అండ్ ఇక్కడ ఉదయం అయితే స్వామివారికి కళ్యాణం జరిగింది. సో అవే అన్నమాట ఇక్కడ పూజ అన్ని ఉన్నాయి. సో స్వామివారి కళ్యాణం కూడా చాలా బాగా జరిగిందంట. సో మేమైతే కళ్యాణానికి రాలేకపోయాము. ఇక్కడ మీరు కూడా స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి. ఇంకా స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చాము. బయట అయితే మాకు ఈ విగ్రహాలు కనిపించాయి. ఇవి వచ్చేసి స్వామివారి రూపాలంట. సో ఇంకా ఇక్కడ కూడా దండం పెట్టుకున్నాము. ఇవి వచ్చేసి చాలానే ఉన్నాయి. ఇంకా వాటి నేమ్స్ అయితే నాకు ఐడియా లేదు, అక్కడ ఎవరిని కూడా అడగలేదు. సో ఈసారి అయితే ఖచ్చితంగా తెలుసుకొని మీకు చెప్తాను. అండ్ ఇక్కడ తర్వాత దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత పంతులు గారి దగ్గర తీర్థం తీసుకొని బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాము.
ఇంకా దర్శనం అయిపోయి బయటకు వచ్చాము. కాసేపు బయట కూర్చున్నాము. బయట కూర్చుంటే కొండ మీద కదా ఎంత బాగుందో, చల్లటి గాలి వస్తూ అలా స్వామివారి సాంగ్స్ వింటూ ఉంటే చూడడానికి వినడానికి ఎంత బాగుందో, కన్నుల పండుగగా ఉంది. అండ్ ఇక్కడ కొండ మీద నుంచి వ్యూ చూస్తున్నారా ఎంత బాగుందో, అసలు అదిరిపోయింది కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఇక్కడ స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఆ పక్కనే మనకి శివాలయం ఉంటుంది. ముందుకు వెళ్తే ఇంకా శివాలయంలో కూడా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ శివాలయం కూడా ఉందన్నమాట. సో శివాలయంలో దర్శనం అయిపోయి ఇంకా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ వ్యూ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంకా బయటకు వచ్చిన తర్వాత నాగమయ్య స్వామి టెంపుల్ ఉంటుంది. ఇంకా అంతా దర్శనం అయిపోయిన తర్వాత భోజనానికి అయితే వెళ్ళాము. ఇక్కడ భోజనం అన్నదానం అయితే పెడుతున్నారు అనమాట. సో ఇంకా ఇక్కడ మిక్చరు, కేసరి, పులిహోర, రైస్, కర్రీస్ ఇలా చాలా వెరైటీస్ పెట్టారు. భోజనం చాలా బాగుంది. అండ్ ఇక్కడ క్రౌడ్ చూస్తున్నారా ఎంత క్రౌడ్ అయితే వచ్చేసారు. ఇంకా తిరునాళ్ళు అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడ పిల్లల కోసం బొమ్మలు అండ్ స్నాక్స్ ఐటమ్స్ ఇలా గేమ్స్ ఆడుకోవడానికి అనమాట. సో రిక్కీ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. అండ్ మేము కూడా చాలా ఎంజాయ్ చేసాము. తిరునాళ్ళు మాత్రం చాలా బాగా జరిగింది. అంతే ఈ వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. Thank you for watching.